ఒక యోగి ఆత్మకథ ఈ పుస్తకం చాలామంది చదివే ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన పుస్తకం. చదవలేని వాళ్ళు ఈ వీడియోస్ చూసి ఆనందించండి. అలాగే ముందు వీడియోస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ మరియు బెల్ ఐకాన్ నొక్కండి. అధ్యాయం ఐదు. గంధబాబా అద్భుతాల ప్రదర్శన. ఈ లోకంలో ప్రతిదానికి ఒక ఋతువన్నది ఉంది. ఉద్దిష్టమైన ప్రతిదానికి ఒక సమయమంటూ ఉంది. నన్ను నేను ఓదార్చుకోడానికి సాలమన్ రాజుకున్న ఈ జ్ఞానం నాకు లేదు. ఇంట్లోంచి కాలు బయటపెడితే చాలు, నాకోసం నిర్ణయమైన గురుదేవుల ముఖం ఎక్కడైనా కనిపిస్తుందేమోనని పరిశీలనగా చూసేవాణ్ణి. అయినప్పటికీ నా హైస్కూలు చదువు పూర్తి అయేవరకు నాకు ఆయన తారసపడలేదు. అమర్తోబాటు నేను హిమాలయాలకు పారిపోవడానికి శ్రీయుక్తేశ్వర్ గారు నా జీవితంలోకి ప్రవేశించిన సుదినానికి మధ్య రెండేళ్లు గడిచాయి. ఈ నడిమి కాలంలో నేను కొందరు సాధువుల్ని గంధబాబా టైగర్ స్వామి నగేంద్రనాథ్ భాదురి, మాస్టర్ మహాశయుల్ని, వంగదేశపు విఖ్యాత విజ్ఞానశాస్త్రవేత్త అయిన జగదీశ్చంద్ర బోసు కలుసుకొన్నాను. నేను గంధబాబా గారిని కలుసుకోడానికి భూమికలుగా చెప్పదగ్గ అంశాలు రెండున్నాయి. వాటిలో ఒకటి మధురమైనది, మరొకటి వినోదకరమైనది. దేవుడు సరళమైనవాడు, తక్కినదంతా జటిలమైనది. ప్రకృతి తాలూకు సాపేక్ష ప్రపంచంలో నిరపేక్షమైన విలువల కోసం వెతక్కు. నేను కాళికాదేవి ఆలయంలో విగ్రహానికి ఎదురుగా మౌనంగా నిలబడి ఉన్నప్పుడు ఈ దార్శనిక నిష్కర్షలు మృదువుగా నా చెవిన పడ్డాయి. తిరిగి చూసేసరికి ఒక పొడుగాటాయన కనిపించాడు. ఆయన ధరించిన లేదా ధరించని వస్త్రాన్ని బట్టి ఆయన ఒక సంచార సాధువని తెలిసింది. ఎక్లీసియాస్టిన్ మూడు నుండి ఒకటి బైబిలు కింగ్ జేమ్స్ పాఠం. క్రీ పు పదో శతాబ్దిలో ఇజ్రాయిల్ దేశాన్ని పాలించిన వీరప్రభువు. పరిపాలనలో అతడు చూపిన వివేకాన్ని బట్టి, ధర్మాన్ని బట్టి ఈనాటికి అతడి పేరు జ్ఞాని అనే మాటకు పర్యాయపదంగా ప్రసిద్ధి చెందింది. కాళికాదేవి ప్రకృతిలోని శాశ్వత నియమానికి ప్రతీక. సాంప్రదాయికంగా ఈమెను నేలమీద పడుకుని ఉన్న శివదేవుని లేదా అనంతుని రూపం మీద నిలబడి ఉన్న చతుర్భుజమూర్తిగా. మీరు నా ఆలోచనల్లో ఉన్న వ్యాకులతను నిజంగా కనిపెట్టారు అంటూ కృతజ్ఞతాపూర్వకంగా చిరునవ్వు నవ్వాను. కాళికాదేవిలో సంకేతితమైన మాదిరిగా ప్రకృతిలోని కృప, భయానక రూపాల జటిలత నాకంటే తెలివైన బుర్రలనే తబ్బిబ్బు చేసింది. ఈమె మర్మాన్ని విప్పి చెప్పగలవాళ్లు బహుకొద్దిమంది. ప్రతి ఆలోచనా పరుణ్ణి స్పింక్స్ వేసే జటిలమైన ప్రశ్నలా సవాలు చేసేవే జీవితంలోని మంచి చెడ్డలు. మానవులు చాలామంది దాని పరిష్కారానికి ప్రయత్నించకుండానే జీవితాలను కోల్పోతారు. థేబ్స్ రోజుల్లో మాదిరిగా ఇప్పటికీ అదే దండన. కాని అక్కడక్కడ ఓటమి నంగీకరించని మహోన్నత శిఖరంలా ఒక్కొక్కడు ఒంటరిగా నిలుస్తాడు. ద్వైతంలో ఉన్న మాయలోనుంచి అఖండమైన అద్వైత సత్యాన్ని చేజిక్కించుకుంటాడు. మీరు దృఢవిశ్వాసంతో చెబుతున్నారండి. నేను చాలా కాలం చిత్తశుద్ధిగా అంతఃపరిశీలన అభ్యసించాను. జ్ఞానార్జనకు అత్యంత బాధాకరమైన మార్గమిది.
ఆత్మపరీక్ష చేసుకోవడం, తన ఆలోచనల్ని నిర్విరామంగా పరిశీలన చేసుకోవడం కఠోరమైన విదారక అనుభవం. అత్యంత చిత్రిస్తారు. ఎందుచేతనంటే ప్రకృతి అంటే దృగ్విషయిక ప్రపంచం, కార్యకలాపాలు నిర్గుణ బ్రహ్మ నుంచి ఉత్పన్నమవుతాయి. ఈమె నాలుగు చేతులు నాలుగు మౌలిక లక్షణాలకు ప్రతీకలు. వాటిలో రెండు శుభంకరమైనవి, రెండు వినాశకరమైనవి. ద్రవ్యానికి అంటే సృష్టికి మౌలికమైన ద్వంద్వం. గ్రీకు పురాణ కథలో వచ్చే రాక్షసి. దీని తల స్త్రీది, శరీరం సింహానిది కాని కుక్కది కాని రెక్కలుంటాయి. ఈ రాక్షసి థేబ్స్ అనే ప్రాచీన గ్రీకు నగరంలో వచ్చేపోయేవారిని యక్ష ప్రశ్నలు వేసి జవాబు చెప్పలేని వాళ్లను తినేసేదని ప్రసిద్ధి. విశ్వభ్రాంతి. దీనికి వాచ్యార్థం కొలిచేది అని. మాయ అనేది సృష్టిలోని ఇంద్రజాల శక్తి. దీనివల్ల అమేయం, అఖండమైన పరమాత్మలో పరిమితులు విభాగాలు కనిపిస్తూ ఉంటాయి. మాయ ను గురించి ఎమర్సన్ ఈ కింది పద్యం రాశాడు. దాన్ని అతడు మయ అన్న వర్ణక్రమంలో రాశాడు. అభేద్యమైన దాన్ని కల్పిస్తుంది మాయ. లెక్కలేనన్ని సాలెగూళ్లు అల్లుతూ ఉల్లాసకరమైన దాని చిత్రరూపాలు విఫలంకా వెన్నడు ఒకదానిమీదొకటి పడుతుంటాయి. తెరమీద తెరల మోసపోవడానికి తపించేవాణ్ణి తప్పకుండా నమ్మిస్తుంది ఈ మోహకారిణి. ప్రబలమైన అహంకారాన్ని సైతం అది నుగ్గుచేస్తుంది. కాని నిజమైన ఆత్మ విశ్లేషణ ద్రష్టలను తయారు చేయడానికి గణితశాస్త్రీయంగా పనిచేస్తుంది. ఆత్మాభివ్యక్తి విధానం పేరిట సాగే వైయక్తికాభిప్రాయ ప్రకటనలు దేవుణ్ణి గురించి విశ్వాన్ని గురించి తమకు తోచిన వ్యక్తిగతమైన వ్యాఖ్యానాలు చేయడానికి తమకు హక్కుందని విశ్వసించే అహంకారుల్ని తయారుచేస్తాయి. కనిపిస్తాడా? అటువంటి దురహంకారపూరితమైన మౌలికత సమక్షం నుంచి సత్యం వినమ్రంగా వెళ్ళిపోతుందనడంలో సందేహం లేదు. చర్చ నాకు ఆహ్లాదకరంగా ఉంది. మనిషి బడాయిల్లోంచి బయటపడే వరకు శాశ్వత సత్యాన్ని అర్థం చేసుకోలేడు. అనేక శతాబ్దాలుగా పంకిలమై ఉన్న మానవ మనస్సు లెక్కలేనన్ని ప్రపంచ మాయలతో కూడిన దుర్భర జీవితాన్ని సృష్టిస్తోంది. మనిషి మొదట తనలోని శత్రువులతో జరిపే పెనుగులాట ముందు యుద్ధభూమిలో జరిగే పోరాటాలు తీసికట్టే అనిపిస్తాయి. ప్రచండ బలప్రయోగంతో జయించడానికి ఇవేమీ మానవ రూపంలో ఉన్న శత్రువులు కావు. విషవాయువుల్ని వెళ్ళగక్కే అస్త్రాలను బహు నేర్పుగా అమర్చుకొని, అంతటా కమ్ముకొని, నిర్విరామంగా పనిచేస్తుండే తామసిక కామాలనే ఈ యోధులు మనల్ని అందరినీ హతమార్చడానికి చూస్తుంటారు. తన ఆదర్శాల్ని భూస్థాపితం చేసి సాధారణ ప్రారబ్ధానికి తలవంచినవాడు ఆలోచనా శూన్యుడు. అతడు నిర్వీర్యుడుగాను, మూర్ఖుడుగాను, అవమానకరుడుగాను తప్ప మరో రకంగా కనిపిస్తాడా? అయ్యా, దిగ్భ్రమ చెందిన జనసామాన్యం మీద మీకు సానుభూతి లేదా? ఆ సాధువు ఒక్క క్షణం మౌనం వహించాడు. తర్వాత సూటికాని ఈ సమాధానమిచ్చాడు. సర్వసుగుణాలకీ నిలయుడై అగోచరుడైన భగవంతుణ్ణి ఒక పక్క, అటువంటివేమీ లేనట్టు కనిపించే మానవుణ్ణి మరొక పక్కా ప్రేమించడమన్నది తరచు దిగ్భ్రమ కలిగిస్తూ ఉంటుంది. కాని వ్యూహానికి తగ్గట్టుగానే ఉంటుంది బుద్ధికుశలత, అంతఃపరిశోధన మానవులందరి మనస్సుల్లోని ఏకత్వాన్ని అంటే స్వార్థపరత్వమనే దృఢబాంధవ్యాన్ని బయటపెడుతుంది.
కనీసం ఈ ఒక్క విషయంలోనైనా మానవుల్లో సోదరభావం వెల్లడి అవుతున్నది. ఈ రకమైన సమత్వాన్ని గ్రహించిన తరువాత నివ్వెరపాటుతో కూడిన వినమ్రత వస్తుంది. అది ఆత్మకున్న అన్వేషణయోగ్యమైన స్వాస్థ్యదాయక శక్తుల్ని గమనించలేని తోటివాళ్లమీద కనికరంగా మారుతుంది. ప్రపంచం అనుభవించే దుఃఖాల్ని గురించి ప్రతి యుగంలోని సాధువులు మీలాగే బాధపడ్డారండి. సంకుచితమైన తన కష్టంలోనే మునిగిపోయి ఇతరుల జీవితాల్లోని దుఃఖాలకు స్పందించే శక్తిని కోల్పోయినవాడు లోతులేని మనిషి. గంభీరంగా ఉన్న ఆ సాధువు ముఖం గమనించగలిగినంతగా ప్రశాంతమైంది. శస్త్రంతో మాదిరిగా సునిశితంగా ఆత్మవిచ్ఛేదన లేదా ఆత్మానుశీలనం అభ్యసించినవాడు మొత్తం మానవాళి పట్ల జాలి పెరుగుతుండడం గమనిస్తాడు. చెవులు ఊదరగొడుతూ అధికారపూర్వకంగా అహంకారం వెల్లడించే కోరికల నుంచి అతనికి విముక్తి కలుగుతుంది. అటువంటి నేలలో దైవప్రేమ పుష్పిస్తుంది. చివరికి జీవుడు మరెందుకు కాకపోయినా ఎందుకని, ప్రభు, ఎందుకని అంటూ ఆక్రోశించడానికి సృష్టికర్త వేపు తిరుగుతాడు. ఎవరి ఏకమాత్ర సౌందర్యం మానవుణ్ణి ఆకర్షించాల్సి ఉందో ఆ దివ్యుని సమక్షంలోకి చివరికి అతన్ని బాధ అనే కొరడా దెబ్బలచేత తోలుకు రావడం జరుగుతుంది. నేను ఆ సాధువు కలకత్తా కాళీఘాట్ ఆలయంలో మాట్లాడుకుంటున్నాం. అద్భుత సౌందర్యానికి పేరుగన్న ఆ దేవాలయాన్ని దర్శించడానికే నేను వెళ్ళాను. అనుకోకుండా తారసపడ్డ ఈ పరిచయస్థుడు విశిష్టంగా అలంకరించి ఉన్న మందిర శోభను ఒక్కచేతి విదిలింపుతో కొట్టిపారేశాడు. ఇటికలు సున్నము మన చెవులకు సోకే స్వరాలేవి ఆలపించవు. తన అస్తిత్వపు మానవగానం ఒక్కదానికే గుండె తెరుచుకుంటుంది. భక్తబృందాలు ఇటూ అటూ సాగుతున్న గుమ్మం దగ్గర మాకు ఆహ్వానమిస్తున్న ఎండలోకి ఇద్దరం నడిచాం. నువ్వు చిన్నవాడివి, ఆ సాధువు సాలోచనగా నన్ను పరిశీలించాడు. భారతదేశం కూడా చిన్నదే. సనాతన ఋషులు ఆధ్యాత్మిక జీవనానికి సంబంధించి నిర్మూలించడానికి శక్యంకాని పద్ధతులు ఏర్పరిచి ఉంచారు. వాళ్ల సనాతన సూక్తులు ఈనాటికి ఈ దేశానికి చాలు. శిక్షణాత్మకమైన ఈ బోధలు పాతబడిపోలేదు. భౌతికవాదపు మాయల నెదుర్కొనేందుకు సునిశితమైన సమర్థత వాటికి ఉంది. ఈ బోధలే భారతదేశాన్ని ఇప్పటికీ తీర్చిదిద్దుతున్నాయి. వేలకొద్ది సంవత్సరాలుగా తత్తరపాటు పండితులు కాలగణన చేయడానికి ఖాతరు చేసే దానికంటే మిన్నగానే సంశయాత్మకమైన కాలమే వేదాల విలువను రుజువు చేసింది. ఋషులంటే ద్రష్టలు అని అర్థం ఖచ్చితంగా కాలనిర్ధారణ చేసి చెప్పడానికి వీలులేనంత సనాతనమైన వేదాలకు కర్తలు వీరు. దాన్ని నువ్వు వారసత్వంగా తీసుకో. మంచి వాగ్ధార గల ఆ సాధువుకు నేను భక్తిపురస్సరంగా వీడ్కోలు చెబుతూ ఉండగా భవిష్యద్దర్శనం ఒకటి వెల్లడించాడాయన. ఈవేళ నువ్విక్కడ్నుంచి వెళ్ళిన తరువాత నీకు అసామాన్యమైన అనుభవం ఒకటి కలుగుతుంది. నేను దేవాలయ ఆవరణ నుంచి బయటికి వచ్చి తర్వాత ఎక్కడికి వెళ్లాలో నిశ్చయించుకోకుండా తిరుగుతున్నాను. వీధి మలుపు తిరుగుతూ ఒక పాత స్నేహితుడికి ఎదురుపడ్డాను. వాడు ఎల్లాటివాడంటే అల్లాటివాళ్ల సంభాషణ శక్తులు కాలాన్ని ఖాతరు చేయకుండా అనంతంగా సాగుతూనే ఉంటాయి. నిన్ను తొందరగా విడిచిపెడతాలే అంటూ నాకు మాట ఇచ్చాడు వాడు. మనం విడిపోయినప్పటినుంచి ఇప్పటిదాకా ఇన్నేళ్లూ జరిగిన సంగతులన్నీ చెప్పేటట్టయితే అన్నాడు. ఎంత విపరీతం! నేనిప్పుడు వెళ్ళిపోవాలి. కాని వాడు నా చెయ్యి పట్టేసుకుని కొన్ని సంగతులు టూకీగా నాచేత బలవంతాన చెప్పిస్తున్నాడు.
ఆవురావురుమంటున్న తోడేలులాగున్నాడు వీడు అనిపించింది సరదాగా. నేను ఎక్కువసేపు మాట్లాడిన కొద్దీ వాడు ఇంకా చెప్పమంటూ పీకుతున్నాడు. వీణ్ణి నేను మర్యాదగా తప్పించుకునే ఉపాయం చెయ్యమని మనస్సులో కాళికాదేవికి మనవి చేసుకున్నాను. మా స్నేహితుడు చటుక్కున వెళ్ళిపోయాడు. అమ్మయ్య అనుకుని నేను నడక మరింత జోరు చేశాను. ఈ వదరుబోతు పీడ మళ్లీ తిరగబెడుతుందేమోనన్న భయంతో వెనకాల తొందరగా వస్తున్న అడుగుల చప్పుడు వినిపించినా వేగాన్ని పెంచాను. వెనక్కి తిరిగి చూడ్డానికి ధైర్యం చెయ్యలేదు. కాని మావాడు మళ్లీ ఒక్క ఉదుటున ఉరుకొచ్చి నన్ను కలుసుకుని సరదాగా నా భుజం పట్టుకున్నాడు. గంధబాబా గురించి నీకు చెప్పడం మరిచిపోయాను. అదుగో ఆ ఇంటికే దయచేశారాయన అంటూ కొద్ది గజాల దూరంలో ఉన్న ఇంటిని చూపించాడు. ఆయన్ని తప్పకుండా కలుసుకో, సరదాగా ఉంటుంది. అసామాన్యమైన అనుభవమేదైనా కలగొచ్చు నీకు. వస్తా అంటూ ఈసారి నిజంగానే వెళ్ళిపోయాడు. కాళీఘాట్ ఆలయం దగ్గర సాధువు సరిగ్గా ఇలాగే చెప్పిన జోస్యం నా మనస్సులో మెదిలింది. కుతూహలంతో నేను ఆ ఇంట్లోకి ప్రవేశించాను. విశాలమైన ఒక హాలులోకి నన్ను తీసుకువెళ్లారు. అక్కడ నారింజవన్నె తివాసిమీద అక్కడక్కడ కొందరు బాసనపట్టు వేసుకుని కూర్చుని ఉన్నారు. భక్తిభావంతో గుసగుసలాడుతున్న మాటలు నా చెవిన పడ్డాయి. చిరతపులి చర్మం మీద గంధబాబాని చూడు. వాసనలేని పువ్వుకు దేనికైనా ఆయన సహజమైన వాసన తెప్పించగలరు. వాడిపోయిన పువ్వును దేన్నైనా తాజాగా విచ్చుకున్నట్టు చెయ్యగలరు. లేదా మనిషి చర్మంలోంచి ఆహ్లాదకరమైన పరిమళం రప్పించగలరు. నేను సూటిగా సాధువువేపు చూశాను. ఆయన చురుకైన చూపు నామీద నిలిచింది. ఆయన బొద్దుగా ఉన్నారు. గడ్డం పెంచారు. ఒంటి ఛాయ నలుపు. పెద్ద పెద్ద కళ్ళు మెరుస్తున్నాయి. అబ్బాయి, నిన్ను చూస్తే సంతోషంగా ఉంది. నీకేం కావాలో చెప్పు. ఏదైనా సువాసన కావాలా? ఎందుకండి? ఆయన నన్నలా అడగడం కుర్రతనంగా అనిపించింది నాకు. అలౌకిక రీతిలో సువాసనలను ఆస్వాదించే అనుభవం పొందడానికి. వాసనల కోసం దేవుణ్ణి వాడుకోవడమా? అయితేనేం, దేవుడు ఎలాగా పుట్టిస్తాడు కదా సువాసనలు. అవుననుకోండి. కాని ఆయన మనం తాజాగా వాడుకోడానికి, తర్వాత పారెయ్యడానికి వీలైన సున్నితమైన పూలు సృష్టిస్తాడు. మీరు సృష్టించగలరా పువ్వులు? ఆ, కాని మామూలుగా సువాసనలే సృష్టిస్తాను చిన్నబాబు. అయితే సెంటు ఫ్యాక్టరీ వాళ్ల వ్యాపారం పడిపోతుంది. వాళ్ల వ్యాపారం వాళ్లని చేసుకోనిస్తాలే. భగవంతుడి శక్తిని కళ్ళకి కట్టించడమే నా ఉద్దేశం. అయ్యా, భగవంతుణ్ణి రుజువు చెయ్యడం అవసరమాండి? ఆయన ప్రతి దాంట్లోనూ ప్రతి చోట అద్భుత శక్తులు చూపించడం లేదా? అవుననుకో, కాని మనం కూడా ఆయనకు గల అనంతమైన సృజనశక్తిలో వైవిధ్యాన్ని కళ్ళకి కట్టించాలి. మీరీ విద్య సాధించడానికి ఎంతకాలం పట్టిందండి? పన్నెండేళ్లు. సూక్ష్మోపాయాలతో సెంట్లు తయారు చెయ్యడానికా? మహాశయ, కొన్ని రూపాయలు పెడితే పూల అంగట్లో దొరికే సువాసనల కోసం మీరు పన్నెండేళ్లు వృధా చేస్తూ వచ్చారని నాకనిపిస్తోంది.
పూలు వాడిపోతే సువాసనలు పోతాయి, చావుతోనూ సువాసనలు పోతాయి. కేవలం శరీరానికే ముచ్చట గొలిపేది నేనెందుకు కోరుకోవాలి? వేదాంతిగారు, నిన్ను చూస్తే నాకు ముచ్చటేస్తోంది. నీ కుడిచెయ్యి ఇలా చాపు, ఆశీర్వదిస్తున్న భంగిమ కనబరిచాడాయన. నేను గంధబాబాకి కొన్ని అడుగుల దూరంలో ఉన్నాను. నా ఒంటిని తాకేటంత దగ్గరిలో మరొకరెవరూ లేరు. నేను చెయ్యి చాపాను. ఆ యోగి దాన్ని ముట్టుకోలేదు. నీకు ఏం వాసన కావాలి వస్తుందా? గులాబీ. అదే వస్తుంది. నా అరచేతి మధ్యలోంచి ఘాటుగా గులాబీ వాసన రావడంతో ఆశ్చర్యపోయాను. దగ్గరిలో ఉన్న ఒక పూలకుండీలోంచి వాసనలేని పెద్ద పువ్వు ఒకటి తీశాను. వాసనలేని ఈ పువ్వుకి మల్లిపువ్వు వాసన తెప్పించవచ్చాండి? అదే వస్తుంది. వెంటనే ఆ పువ్వు రేకుల్లోంచి మల్లిపువ్వు వాసన వచ్చింది. అద్భుత శక్తులు చూపే ఆయనకి ధన్యవాదాలు చెప్పి ఆయన శిష్యుడి పక్కకి వెళ్ళి కూర్చున్నాను. ఆ శిష్యుడు చెప్పాడు, గంధబాబాగారి అసలు పేరు స్వామి విశుద్ధానందగారట. ఈయన టిబెట్టులో ఉండే ఒక యోగి దగ్గర ఆశ్చర్యకరమైన అనేక యోగరహస్యాలు తెలుసుకున్నారట. ఆ టిబెట్టు యోగి వయస్సు వెయ్యేళ్లకు మించిందని నాకు నమ్మకంగా చెప్పాడు. ఆయన శిష్యులైన గంధబాబాగారు అన్ని సమయాల్లోనూ ఇప్పుడు నువ్వు చూసిన మాదిరిగా కేవలం మాటలతో వాసనలు సృష్టించరు. గురువుగారిని చూసుకుని గర్విస్తూ మాట్లాడాడు ఆ శిష్యుడు. వ్యక్తుల స్వభావాల్లోని వైవిధ్యానికి తగ్గట్టుగా ఈయన పద్ధతి చాలా మారుతూ ఉంటుంది. ఈయన అద్భుతమైన వ్యక్తి. కలకత్తా మేధావుల్లో చాలామంది ఈయన అనుచరులు. నేను వాళ్లలో కలవగూడదని మనస్సులో తీర్మానించుకున్నాను. అక్షరాల అద్భుతమైన వ్యక్తి అనిపించుకునే గురువంటే నాకు కిట్టదు. గంధబాబాగారికి మర్యాదగా ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయాను. మెల్లగా ఇంటిమొహం పట్టి నడుస్తూ ఆనాడు జరిగిన మూడు సంఘటనల గురించి ఆలోచన సాగించాను. నేను గుమ్మంలోకి వెళ్లేసరికి మా అక్క ఉమ ఎదురైంది. భలే షోగ్గా తయారవుతున్నావు, సెంట్లు పూసుకుంటూ. ఒక్క పలుకు కూడా పలకకుండా ఆమెకు చెయ్యి వాసన చూపించాను. ఎంత మంచి గులాబీ వాసనో, దీనికి అసాధారణమైన ఘాటు ఉంది. దీంట్లో ఘాటైన అసాధారణత ఉందని అనుకుంటూ నేను చడీ చప్పుడూ లేకుండా అలౌకిక పద్ధతిలో సుగంధబంధురం చేసిన పువ్వును ఆమె ముక్కు దగ్గర పెట్టాను. ఓహ్, మల్లిపువ్వు నాకు చాలా ఇష్టం అంటూ పువ్వు లాగేసుకుంది ఉమ. తీరా చూస్తే అది వాసనలేని పువ్వుల్లో ఒక రకం. ఆ సంగతి ఆమెకు బాగా తెలుసు. కాని దాంట్లోంచి మాటిమాటికీ మల్లిపువ్వు వాసనే రావడం చూస్తుంటే ఆమె ముఖంలో వినోదంతో కూడిన విస్మయం ఆవరించింది. దాంతో నా అనుమానాలు తొలగిపోయాయి. ఆ వాసనలు నా ఒక్కడికే అలా అనిపించేటట్టుగా గంధబాబాగారు నన్ను స్వయం సమ్మోహన స్థితికి గురిచేశారేమో అనుకున్నాను. కాని అలా జరగలేదని తెలిసిపోయింది. తర్వాత ఒకసారెప్పుడో అలకనందుడనే మా స్నేహితుడు ఈ గంధబాబాకి ఒక అపురూప శక్తి ఉందన్నాడు. ప్రపంచంలో ఆకలితో నకనకలాడే కోట్లాది ప్రజలకే కనుక ఆ శక్తి ఉండి ఉంటే ఎంత బాగుండునో అనిపించింది. ఒకసారి బర్ద్వాన్లో గంధబాబాగారి ఇంటికి వచ్చిన వందమంది అతిథుల్లో నేను ఉన్నాను అంటూ అలకనందుడన్నాడు. అదొక బ్రహ్మాండమైన ఉత్సవం. ఈ యోగికి గాలిలోంచి వస్తువులు సృష్టించే శక్తి ఉందని పేరు. అంచేత నేను నవ్వుతూ ఆ ఋతువులో దొరకని టాంజరీన్ నారింజలు సృష్టించమని ఆయన్ని కోరాను.
తక్షణమే అరిటాకు విస్తళ్లలో వడ్డించిన లూచీలు, పూరీలు పైకి ఉబ్బి వాటిలో ఒలిచిపెట్టిన టాంజరీన్ నారింజలు ఉన్నాయని రుజువు చేశాయి. సంశయిస్తూ నేను కొరికి చూశాను. రుచి చాలా బాగుందనిపించింది. కొన్నేళ్ల తరువాత నేను ఈ గంధబాబాగారు వాటిని ఎలా సృష్టించేవారన్న విషయానికి నా అంతఃసాక్షాత్కారం వల్ల తెలుసుకున్నాను. ప్రపంచంలో ఆకలితో అలమటించే కోట్లాది ప్రజలకు ఈ పద్ధతి అందుబాటులో లేకపోవడం ఎంత విచారకరమైన విషయానికి. మానవునిలో ప్రతిక్రియ రేకెత్తించే శబ్దస్పర్శ రూపరస గంధ సంబంధమైన ఇంద్రియోత్తేజకాలు ఎలక్ట్రాన్, ప్రోటాన్లలోని స్పందనల తారతమ్యాల వల్ల పుడతాయి. ఈ స్పందనలను ప్రాణాణువులు, లైఫ్ ట్రాన్లు క్రమబద్ధీకరిస్తాయి. ఇవి సూక్ష్మమైన ప్రాణశక్తులు. మరొకలా చెప్పాలంటే విడివిడిగా పంచేంద్రియ సంబంధమైన ఆలోచనా పదార్థం నిండి తెలివితో వ్యవహరించే పరమాణువు కంటే సూక్ష్మతరమైన శక్తులు. ఇవి సూక్ష్మమైన ప్రాణశక్తులు లేదా వేరువేరు పంచతన్మాత్రలతో జ్ఞానపూర్ణమైన పరమాణువుల కంటే కూడా సూక్ష్మతరమైన శక్తులు. గంధబాబాగారు కొన్ని నిర్దిష్ట యోగాభ్యాసాల వల్ల తమను తాము ప్రాణశక్తికి అనుసంధించుకొని లైవ్ట్రాన్లు, ప్రాణాణువులు తమ స్పందాత్మక నిర్మితిని మరో రకంగా మార్చుకోవడానికి అనువుగా ప్రచోదన ఇచ్చి కోరిన ఫలితాన్ని సాధించగలుగుతున్నాడు. ఆయన చూపించిన వాసన, పండు తదితర అలౌకిక శక్తులు ప్రాపంచిక స్పందనల వాస్తవ వస్తురూపకల్పనలే కాని సమ్మోహనం వల్ల ఉత్పన్నం కావించిన ఆంతరిక సంవేదనలు కావు. చిన్న ఆపరేషన్లు చేసేటప్పుడు వైద్యులు మత్తుమందు ఇస్తే అపాయానికి గురికాగల వ్యక్తుల విషయంలో సమ్మోహన శక్తినే ఒక విధమైన మానసికమైన మత్తుమందుగా ఉపయోగిస్తారు. కాని ఇది తరచుగా సమ్మోహన స్థితికి గురి అయ్యేవాళ్లకి హాని చేస్తుంది. కొంతకాలం గడిచేసరికి వ్యతిరేక మానసిక పరిణామం ఒకటి మెదడులోని కణాల్ని అస్తవ్యస్తం చేస్తుంది. సమ్మోహనమన్నది ఇతరుల చేతనా పరిధిలోకి అంధికారంగా ప్రవేశించడం. దీని తాత్కాలిక దృగ్విషయాలకి దైవసాక్షాత్కారం పొందినవాళ్లు చూపే అద్భుత శక్తులకు పోలిక లేదు. భగవత్సరమైన జాగృతి పొందిన నిజమైన సాధువులు సృజనాత్మక పాశ్చాత్య మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞులు చేతనను గురించి సాగించిన పరిశీలనలు చాలా వరకు అవచేతన మనస్సుకు మనోవ్యాధి చికిత్సాశాస్త్రం ద్వారాను మనోవైజ్ఞానిక విశ్లేషణ ద్వారామ నయంచేసే మనోవ్యాధులకు పరిమితమైనవి. సామాన్య మానసిక స్థితులకు వాటి భావోద్రేక విశ్వస్వాప్నికుడికి అనుగుణంగా శృతి కలిపి తమ ఇచ్ఛాశక్తితో ఈ స్వాప్నిక ప్రపంచంలో మార్పులు తీసుకువస్తారు. గంధబాబాగారిలాంటి వాళ్లు ప్రదర్శించే అద్భుత చర్యలు చూసి తీరవలసినవే అయినా అవి ఆధ్యాత్మికంగా నిరుపయోగమైనవి. వినోదం చేకూర్చడానికి మించి వీటికి వేరే ప్రయోజనం ఏమీ లేకపోవడం వల్ల ఇవి దేవుడికోసం జరిపే తీవ్రమైన అన్వేషణను పక్కలకి మళ్లిస్తాయి. అసామాన్య శక్తుల ఆడంబర ప్రదర్శనను గురువులు నిరసించారు. అబూ సయీద్ అనే పారసీక మార్మికుడు నీటిమీద గాలిలోనూ అంతరిక్షంలోనూ తాము ప్రదర్శించగల అద్భుత శక్తుల్ని చూసుకుని గర్వించే కొందరు ఫకీర్లను చూసి నవ్వాడు.
నీళ్లలో కప్ప కూడా హాయిగానే ఉంటుంది అంటూ మెత్తని మందలింపుతో ఎత్తిపొడిచాడు అబూ సయీద్. కాకి రాబందు గాలిలో సులువుగా ఎగురుతాయి. సైతాను తూర్పున పడమటా కూడా ఒకేసారి కనిపిస్తాడు. నిజమైన మానవుడు ఎవడంటే తన తోటివాళ్లలోనే ధార్మిక జీవనం గడుపుతుండేవాడు, క్రయ విక్రయాలు సాగిస్తూనే ఒక్క క్షణం కూడా దేవుణ్ణి మరిచిపోనివాడు. మరో సందర్భంలో ఈ పారసీక దేశికోత్తముడు ధార్మిక జీవనాన్ని గురించి తనకు గల అభిప్రాయాలు ఇలా చెప్పాడు. నీ మనస్సులో ఉన్నది పక్కకి పెట్టెయ్యడం, స్వార్థంతో కూడిన కోరికలు, ఆశయాలు, నీ చేతిలో ఉన్నది ఉదారంగా ఇతరులకు. సంకల్ప విషయక అభివ్యక్తులకు మూలాన్ని గురించి మౌలిక నిర్మాణాన్ని గురించి జరిగిన పరిశోధన చాలా స్వల్పం. నిజంగా మౌలికమైన ఈ విషయాన్ని భారతీయ దర్శనశాస్త్రం ఉపేక్షించలేదు. సాంఖ్య, యోగశాస్త్రాల్లో సామాన్య మానసిక మార్పుల్లోని వివిధ సంబంధాలను, బుద్ధి, అహంకారం, మనస్సు అన్నవాటి స్వాభావిక ప్రకార్యాలను సునిశితంగా వర్గీకరించడం ఇన్. విశ్వంలోని ప్రతి భాగంలోనూ ఈ విశ్వం ఉన్నది. ఒకే నిక్షిప్త పదార్థంతో సమస్తమూ నిర్మాణమైంది. ఒక మంచుబిందువులో ప్రపంచం గోళాకృతిలో ఇమిడి ఉంది. అసలైన సర్వవ్యాపకత్వ సిద్ధాంతం ఏమిటంటే భగవంతుడు తన సమస్త అంశాలతోనూ ప్రతి నాచుముక్కలోనూ, ప్రతి సాలెగూడులోనూ ఉన్నాడని ఎమర్సన్ కాంపెన్సేషన్ లో. క్రయవిక్రయాలు సాగిస్తూనే దేవుణ్ణి ఎన్నడూ మరవకపోవడం అంటే పనిచేసే చెయ్యి ధ్యానించే హృదయమూ కలిసి సామరస్యంగా పనిచెయ్యాలన్న ఆదర్శం ఇందులో కనబడుతుంది. హిందువులు ఏర్పరుచుకున్న లక్ష్యం అకర్మణ్యతతోనూ, సమాజవిరుద్ధమైన ఆత్మసంకోచనంతోనూ కూడుకున్న పిరికితనపు పలాయనం అని కొందరు పాశ్చాత్య రచయిత అంటారు. అయితే వేదాల్లో చెప్పిన ప్రణాళిక ప్రకారం మానవ జీవితానికి ఏర్పరచిన నాలుగు ఆశ్రమాలు జనులందరూ ఇవ్వడం, ఆపదలు పిడిగుద్దులు వేస్తున్నప్పుడు ఏనాడూ చలించకపోవడం. కాళీఘాట్ గుడి దగ్గర తటస్థపడ్డ సమదర్శి అయిన ముని కాని, టిబెట్టులో శిక్షణ పొందిన యోగి కాని గురువు కోసం నాకు గల ఆకాంక్షను తీర్చలేదు. గుర్తించడానికి నా హృదయానికి శిక్షకుడి అవసరం లేదు. ఆంతరిక నిశ్శబ్దంలోంచి దాన్ని తట్టి పిలిచేవారు చాలా అరుదుగా తారసపడడం వల్ల అలాంటి సందర్భాల్లో సహజంగానే అది గట్టిగా భళా అంటూ కేకవేసింది. చివరికి నేను మా గురువు గారిని కలుసుకున్నప్పుడు ఆయన కేవలం తమ ఆదర్శ మహనీయత వల్లనే నిజమైన మానవుడి ప్రమాణాన్ని ఉద్బోధించారు. ఆచరించడానికి అనువైన విధంగా సమతూకంగా రూపొందించినవి. వీటిలో సగంకాలం అధ్యయనానికి, గృహస్థాశ్రమ విధులు నిర్వర్తించడానికి, తక్కిన సగంకాలం దైవచింతన, ధ్యానసాధనలు సాగించడానికి కేటాయించడం జరిగింది. చూడండి పే. మూడు వందల పదకొండు. ఆత్మలో సుస్థిరుడై ఉండడానికి మనిషికి ఏకాంతం అవసరం. కాని తరువాత లోకానికి సేవ చేయడం కోసం గురువులు ప్రపంచంలోకి తిరిగి వస్తారు. పైకి కనిపించే విధంగా ఏ పనీ చెయ్యని సాధువులు సైతం తమ ఆలోచనల ద్వారానూ పవిత్ర స్పందనల ప్రసారం ద్వారానూ ప్రపంచానికి అత్యంత అమూల్యమైన బహుమానాలు ప్రదానం చేస్తూ ఉంటారు.
వివేకశూన్యుడైనవాడు ఎంతో శ్రమిస్తూ సాగించే మానవసేవా కార్యకలాపాల వల్ల కలిగే మేలుకన్నా వీరివల్ల ప్రపంచానికి ఇంకా ఎక్కువ విలువైన మేళ్లు చేకూరతాయి. మహాపురుషులు ఎవరి పద్ధతిలో వాళ్ళు తరచుగా తీవ్రమైన ప్రతిఘటనను కూడా లెక్కచెయ్యకుండా తోటివారిని ఉత్తేజపరచడానికి, ఉద్ధరించడానికి నిస్వార్థంగా శ్రమిస్తూ ఉంటారు. హైందవ ధార్మికాదర్శం కాని సామాజికాదర్శం కాని ఏ ఒక్కటీ కేవలం నకారాత్మకం కాదు. మహాభారతంలో సకలో ధర్మ అని చెప్పిన అహింస సకారాత్మకమే కావడానికి కారణం ఇతరులకు సహాయం చెయ్యనివాడు ఏదో ఒక విధంగా వాళ్లకి హానే చేస్తున్నాడన్న భావన దాంట్లో ఉంది. కర్మప్రవృత్తి మానవ ప్రకృతిలోనే సహజంగా ఉందని చెబుతుంది భగవద్గీత అధ్యాయం మూడు శ్లో నాలుగు నుండి ఎనిమిది. సోమరితనం కేవలం దుష్కర్మ ప్రవృత్తి. న కర్మణా మనారంభ నైష్కర్మ్యం పురుషోష్ణుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. నాలుగు నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశ కర్మ సర్వప్రకృతిజైర్లుని. ఐదు కర్మేంద్రియాని సంయమ్య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారస్పౌచ్యతే. ఆరు యస్వింద్రియాణి మనసా నియమారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగమసక్తస్స విశిష్యతే. ఏడు నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తేన ప్రసిద్ధ్యేదకర్మణః. ఎనిమిది మరిన్ని వీడియోలు కోసం ప్లీజ్ లైక్ మరియు కామెంట్ మరియు షేర్ మరియు సబ్స్క్రైబ్ ప్లీజ్ సపోర్ట్.